హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు వీడియోలో ఎంతో మహిమాన్వితమైన వెంకటేశ్వర స్వామి సప్త శనివార మహావ్రతం గురించి చెప్తానండి. ఈ పూజ చేసిన వారికి ఎటువంటి సమస్యలున్నా ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, పిల్లలు, సొంతింటి కల, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా ఖచ్చితంగా స్వామిని భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే మీకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుందండి. మనం పూజ చేసినప్పుడు భక్తి శ్రద్ధలు, దేవుని స్మరణ చాలా ముఖ్యమైనది. ఈ పూజ కోసం మనం ముందుగా ముడుపు కట్టుకోవాలండి. ముడుపు కట్టుకోవడం కోసం మనం ఏదైనా కోరికతో పూజ చేస్తున్నామంటే స్వామివారికి ముడుపు కట్టుకోవాలి. దానికోసం మనం ముందు రోజే పసుపు, గంధం, పచ్చకర్పూరం కలిపిన వాటర్లో స్వచ్ఛ మంచి తెల్లటి వస్త్రాన్ని ముంచి నీడలో ఆరబెట్టుకోవాలి. శనివారం ఉదయాన్నే లేచి ఆ పసుపు రంగు క్లాత్లో మనం చుట్టూ నాలుగు వైపులా కుంకుమ బొట్లు పెట్టి ఏడు ఎండు ఖర్జూరాలు, ఏడు యాలకులు, లవంగాలు, తులసి తులసి ఆకు, అదేవిధంగా డబ్బులు పదకొండు పదహారు రూపాయలు అలా మన మన శక్తికి తగినట్లు డబ్బులు, చిల్లర కాయిన్స్ అయితే ఇంకా మంచిది. డబ్బులు కూడా కలిపి అక్షింతాలు వేసి మనం మూడు ముళ్ళు వేసుకోవాలి. మూడు ముళ్ళు వేసిన తర్వాత స్వామికి మన కోరిక చెప్పుకుంటూ మనసులోని ముడుపు కట్టేటప్పుడు ఎవరితో కూడా మాట్లాడకండి. మనసులో దేవుణ్ణి తలుచుకుంటూ మన కోరిక చెప్పుకుంటూ స్వామివారికి ముడుపు కట్టుకొని ఈ ముడుపు స్వామివారికి గుర్తు చేయాలన్నమాట. ప్రతి వారం మన కోరిక గుర్తు చేస్తూ ముందుగా వెం వినాయకుడికి తలుచుకొని పూజ ప్రారంభిస్తున్నాను. ఎటువంటి ఆటంకం లేకుండా జరిగేటట్లు చూడు స్వామి అని చెప్పి ముడుపు స్వా మూడు ముడులు కట్టి స్వామి ముడుపు తయారు చేసుకొని స్వామివారి దగ్గర మనం ఉంచుకోవాలండి. వారికి షో పంచోపచార పూజ చేస్తున్నాం కదా, పంచామృతాలు తయారు చేసుకోవాలి. అదేవిధంగా దేవుడు ఉపచారానికి ఒక పంచపాత్రలో వాటర్ తీసుకొని తులసాకు, యాలకుల పొడి, పచ్చకర్పూరం పొడి వేసుకొని దేవుడు ఉపచారం కోసం ఒక పాత్ర రెడీ చేసుకోవాలి. అదేవిధంగా మనం ఉపచారం కోసం వేరే గ్లాస్తో వాటర్ తీసుకోవాలి. పానకం రెడీ చేసుకోవాలి. దానికోసం గ్లాస్లో వాటర్ తీసుకొని మిరియాల పొడి, బెల్లం పొడి, యాలకుల పొడి, తులసాకు కలిపి పెట్టుకోవాలి. అదేవిధంగా మిగతా ప్రసాదాలు ఏంటి అంటే చలి పిండి దీపాలు, అదేవిధంగా నువ్వుల లడ్డూలండి, వడపప్పు. నువ్వుల లడ్డూల కోసం మనం ఒక మిక్సీ జార్లో కానీ లేదంటే దంచుకునే అవకాశం ఉంటే వాటిలోనైనా నువ్వులను పొడిగా చేసుకొని వాటిలోనే బెల్లం పొడి లేదా బెల్లం తురుముకొని మళ్ళీ వచ్చిన మిశ్రమాన్ని మనం ఇలా లడ్డూల్లా చుట్టుకోవాలి. ఏడు ఎవరైతే సప్త శనివారం మహావ్రతంగా మహావ్రతం చేస్తారో వాళ్ళకున్న శని దోషాలన్నీ తొలగిపోతాయండి. దీనికి ఒక కథ ఉందండి. ఏంటంటే ఒకసారి శనీశ్వరుడికి మానవులెవరూ తనను భక్తితో సేవించటం లేదని, భయంతో మాత్రమే పూజిస్తున్నారని విచారం కలిగింది. అప్పుడు వెంకటేశ్వర స్వామికి తపస్సు చేయగా ఆయన ప్రత్యక్షమయ్యారు. అప్పుడు శనీశ్వరుడు ఇలా అన్నారంటండి, స్వామి, నా పేరు వింటే ప్రజలు భయపడుతున్నారు. ఆ భయం పోవటానికి ఇక నుంచి నాకు ప్రీతి అయిన శనివారం నాడు నన్ను ధ్యానించి ఆరాధించి ఆ పైన నిన్ను పూజించిన వారికి సర్వదేవతలను పూజించిన ఫలితం ఆ ఒక్క రోజులోనే రావాలి అని శనీశ్వరుడు కోరాడంట. అప్పుడు వెంకటేశ్వర స్వామి ఆ కోరిక సమంజసంగానే ఉంది, అసలు నువ్వు నేను ఒకటే, నీ నువ్వు నీలవర్ణుడివి, నేను నీలవర్ణుడిని, నువ్వు సప్తమ గ్రహానివి, నేను సప్తగిరీశుడిని. సామాన్య మానవులకు ఈ విశేష విషయాలు తెలియక నువ్వంటే భయపడుతున్నారు, నిన్ను నన్ను వేరుగా చూస్తున్నారు. నువ్వు కోరిన వరాన్ని అనుగ్రహిస్తున్నాను. ఏ భక్తులైతే ఏడు శనివారాల పాటు శనీశ్వరుని ముందు పూజించి ఆ తర్వాత నన్ను పూజిస్తూ సప్త శనివార మహావ్రతంగా ఆచరిస్తారో వారు సమస్త దోషాలను శని దోషాల నుంచి వి విముక్తులై సౌఖ్యాన్ని పొందుతారు అని వెంకటేశ్వర స్వామి శనీశ్వరుడికి వరం ఇచ్చారు. అందుకు మనం శనీశ్వరుని కూడా ప్రీతి చేసుకోవడానికి ఈ నువ్వుల లడ్డూలు చేసుకుంటాం. అదేవిధంగా ఈ శనివార వ్రతంలో అన్నిటికన్నా ఇంపార్టెంట్ అయినది పిండి ప్రమిదలండి. చలివిడి దీపాలు అంటారు కదా, అవే. ఇవి కంపల్సరీ పూజలో పెట్టుకోవాలి. వీటి కోసం మనం ఒక ప ఒక పళ్ళెంలో ఈ చలివిడి దీపాలు ఎలా తయారు చేయాలంటే, మనం ఒక పళ్ళెంలో బియ్యం పిండి తీసుకొని వాటిలో బె బెల్లం, ఆవు నెయ్యి, అదేవిధంగా ఆవు పాలు, బాగా పండిన అరటిపండు అండి, మా నాటు అరటిపండు అంటారు కదా, అది చిన్న ముక్క వేసుకొని బాగా బాగా కలుపుకోవాలి. మెత్తగా ముద్దలా చేసుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుంటే ప్రమిదలు చాలా బాగా వస్తాయి, ఎక్కడా విరిగిపోకుండా సాఫ్ట్గా వస్తాయి. అదేవిధంగా ఎక్కువ టైము దీపాలు కూడా వెలుగుతూ ఉంటాయి. వీడియోలో చూపించిన విధంగా అలా చేసుకోవాలి. వీటినే చలివిడి దీపాలు అంటారు. దీనిలోనే చిన్న చిన్న ఉండ మనం చలివిడి ప్రసాదం కింద పెట్టుకోవచ్చు. నైవేద్యానికి చెప్పాను కదా, చలివిడి వడపప్పు పానకం పెట్టుకుంటే చాలా మంచిది. ఒకటి నుంచి ఆరు వారాల వరకు మనం ఇవే ప్రసాదాలు పెట్టుకోవచ్చు. వీటితో పాటు మనకి అవైలబుల్గా ఉన్న ఫ్రూట్స్ ఏవైనా పెట్టుకోవచ్చు. ఏడవ వారం మాత్రం ఏదైనా స్పెషల్గా పిండి పిండి వంటలు అవి చేసుకుంటారు. కొంతమంది శక్తి ఉంటే ఏడు ఏడు రకాల పిండి వంటలు కూడా చేసుకుంటారు. మన శక్తి బట్టే ఉంటుంది. ఆ ఒకటి నుంచి ఆరు వారాల పూజ వరకు మాత్రం ఇలా చేస్తే సరిపోతుంది. కొంతమంది రెండు ప్రతి వారం రెండు రెండు దీపాలు పెట్టుకుంటారు. నేను ప్రతి వారం ఏడు దీపాలే పెట్టుకునేదాన్ని. స్వామి అలంకార ప్రియుడు కదండి, ఎంత అలంకారం చేస్తే చాలా ఇష్టపడతారు. చక్కగా వీటికి గోవిందనామాలు పెట్టుకొని మనం దీపారాధన చేసుకోవాలి. పిండి ప్రమిదల్లో మనం ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసి దీపారాధన చేసుకోవాలి. ఆవు నెయ్యి వేసుకుంటే చాలా మంచిది. ఆవు నెయ్యి వేసి దీపారాధన చేస్తే మనం పూజ అయిపోయాక వీటిని ఆవుకైనా తినడానికి పెట్టచ్చు, లేదంటే మనమైనా ప్రసాదంగా తీసుకోవచ్చు. చాలా మంచిది, చాలా విశేష ఫలితాలు ఉంటాయి. ఒకవేళ నువ్వుల నూనె వేస్తే ఎవరు తొక్కని ప్లేస్లోని పారే నీటిలోని కలుపుకోవాలి.
ఒకవేళ మనం వీటిలో ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే కనీసం మామూలు దీపాలైనా కూడా కనీసం ఒక రెండు వెలిగించుకుంటే, ఒక రెండు నువ్వుల నూనెతో వెలిగించుకుంటే చాలా మంచిదండి. అదే వీడియోలో చూపిస్తున్న విధంగా నైవేద్యాలు అన్నీ మనం రెడీ చేసుకున్నాక ఇప్పుడు పూజకి పూజకి ఏర్పాటు చేసుకోవాలి. పూజ కోసం శనివారం ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఈ మనం దేవుడు గదిలోనైనా చేయొచ్చు, లేదంటే ప్రత్యేకంగా ఈశాన్య భాగంలో పీట వేసి అమర్చుకోవచ్చు. మొదటగా ఏంటంటే ఈశాన్య భాగంలో పూజ మండపం పెట్టుకొని అక్కడ పీటకు ముగ్గులు పెట్టి పసుపు రంగు క్లాత్ వేసుకోవాలండి. అందులో మనం స్వామివారి ప్రతి ఫోటోని కానీ లేదంటే విగ్రహాన్ని కానీ పెట్టుకోవాలి. స్వామివారికి పూజ అంటే ఓన్లీ స్వామివారికే కాదండి, అలివేలుమంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కదా. మనం ఓన్లీ వెంకటేశ్వర స్వామినే కాకుండా అలివేలు మంగమ్మ లక్ష్మీదేవిని కూడా కలిపి మనం సంబోధించాలి. ఏంటి అంటే పూజలో వెంకటేశ్వర స్వామి ఫోటో ఒకటే కాకుండా లక్ష్మీదేవి ఫోటో కూడా ఉన్నట్టు చూసుకోవాలి. నాకున్న ఫోటోలో లక్ష్మీదేవితో కలిపి ఉంది కాబట్టి నేను ప్రత్యేకించి లక్ష్మీదేవి ఫోటో పెట్టుకోలేదు. లేదు అంటే పక్కనే లక్ష్మీదేవి ఫోటో కూడా పెట్టుకోండి. స్వామివారికి తులసి అంటే చాలా ఇష్టం కాబట్టి వీలైనంత వరకు తులసి మాల పెట్టుకోవడానికి చూడండి. లేదు అంటే చిన్న తులసి దళమైన పెట్టుకుంటే చాలా మంచిది. పూజ కోసం మనం ఇలా దేవుడి పటాన్ని పెట్టి పూలమాలలు పువ్వులతో అలంకరించుకోవాలి. స్వామివారి పాదాల దగ్గర ముడుపు పెట్టుకోవాలి. అదేవిధంగా వినాయకుడు పసుపు గణపతిని తయారు చేసి మన దగ్గర ఉంటే విగ్రహం కూడా పెట్టుకోవచ్చు. ఫస్ట్ వినాయకుడి పూజ స్టార్ట్ చేయాలండి. ఏడు పిండి ప్రమిదలు పెట్టాలి. ఇంకా మనకున్న అలంకరణలు మన ఇష్టమే. కలసం పెట్టుకునే ఆనవాయితీ ఉన్నా లేదంటే పెట్టుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నా పెట్టుకోవచ్చు, లేకపోయినా కూడా పర్వాలేదు, ఇబ్బంది ఏమీ లేదు. అన్ని ప్రమిదలకి ఫస్ట్ ఏక ఏకహారతితో మనం దీపారాధన చేసుకోవాలండి. ఏకహారతితో దీపారాధన చేసి ముందుగా మనం వినాయకుడు వినాయకుడిని పూజించాలి. స్వామి, నేను స్టార్ట్ చేసే పూజలో ఎటువంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా పూజ చేసుకునేటట్లు చూడు స్వామి అని చెప్తూ వినాయకుడు వినాయకుడిని ఆరాధించి వినాయకుడి నామాలు చదివి తర్వాత ఆచమనం, వినాయకుడు నామాలు వినాయకుడికి కొంచెం పువ్వులు అవి సమర్పించుకొని వినాయకుడికి ధూపం, దీపం, నైవేద్యం, తాంబూలాలు సమర్పించి ఇప్పుడు వెంకటేశ్వర స్వామి పూజ అండి. చెప్పాను కదా, శనీశ్వరుని తలుచుకొని తండ్రి నాకున్న శని దోషాలు కూడా తొలగిపోయి ఎటువంటి ఆటంకాలు లేకుండా పూజ జరిగేటట్లు చూడు స్వామి. అదేవిధంగా ముడుపులకి మనం కోరిక చెప్పుకున్నాం కదా, ముడుపు నీ దగ్గరికి చేరవేరేటట్లు నువ్వే చూడాలి స్వామి, నీదే భారం తండ్రి అని చెప్పి ఒకవేళ ముడుపు సమర్పించడంలో కూడా ఆలస్యమైన ఆగ్రహించకు తండ్రి, అంతా నీ నీ దయ అని చెప్పి మనం కోరుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు వెంక వెంకటేశ్వర స్వామి పూజలో మనం ముందుగా చెప్పాను ఆచమనం, సంకల్పం, కలశారాధన చేసుకోవాలి. తర్వాత స్వామికి ధ్యానం, ఆవాహనం, పంచోపచార పూజ అండి. ఆసనం, పాద్యం, అర్ఘ్యం, పంచామృత స్నానం, శుద్ధోదక స్నానం, వస్త్రం, యజ్ఞం, గంధం, పుష్పం అలా అన్ని పూజలు చేసుకొని తర్వాత స్వామివారి వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల పూజ అని బుక్ ఉంటుందండి.
ప్రాణాయ నమః, ఓం అపానాయ నమః, వ్యానాయ నమః, తాంబూలం సమర్పయామి. సమర్పయామి. నీరాజనం.
అందులో అన్ని వివరంగా ఉంటాయి. అది బుక్ చూస్తే మనకు అర్థమవుతుంది. స్వామివారికి ఇందులో అంగపూజ ఉంటుంది. అదేవిధంగా గోవిందనామాలు, వెంకటేశ్వర స్వామి నామాలు, తర్వాత ధూపం, దీపం, నైవేద్యం, తండ్రి, తర్వాత స్వామివారికి కూడా తాంబూలం సమర్పించి నీరాజనం ఇవ్వాలి. ఈ పూజలో మనం లక్ష్మీదేవి నామాలు కూడా చదువుకుంటూ లక్ష్మీదేవిని కూడా పూజించాలండి. ఈ పూజ లాస్ట్లో మంత్రపుష్పం కూడా చదివి చివరిగా కొబ్బరికాయ కొట్టి వ్రత కథలని నాలుగు కథలు ఉంటాయండి. ఆ కథలు కూడా చదువుకుంటే చాలా మంచిది. వ్రతంలా చేసేవాళ్ళు ఈ కథలు కూడా చదువుకోవాలి. స్వామివారి ఉదయం ఇలా పూజ చేసుకున్నాక మనం ఉపవాసం ఉండాలంటే ఉండొచ్చండి, లేదు అంటే మనకి ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నాయంటే అవసరం లేదు. ఏదైనా భక్తి శ్రద్ధలతో పూజ చేయాలి. భక్తి శ్రద్ధలతో స్వామివారిని వేడుకుంటే కంపల్సరీ మీరు కోరిన కోరిక కంపల్సరీ తీరుతుంది. ఏడు శనివారాలు కూడా పూర్తి అవ్వక్కర్లేదు, ముందే తీరుతుంది. శనీశ్వరిని కూడా ప్రసాదం ప్రసన్నం చేసుకుంటున్నాం కదా మనం. ఈ పూజ ఏడు వారాలు పూర్తయ్యాక మనం పూ ముడుపుని తిరుపతిలో సమర్పించాలి. అదేవిధంగా ఏడు వారాలు పూజ అయ్యాక ఎనిమిదవ వారం కూడా చేయాలండి. ఎందుకంటే స్వామి వడ్డీ కాసుల వారు కాబట్టి స్వామికి ఎనిమిదవ వారం వడ్డీ కింద చేయాలి. ఈ ముడుపుతో పాటు మనం ఎంతో కొంత డబ్బులు కూడా ఇంకా కలిపి స్వామివారి హుండీలో వేయాలి. అయితే ఈ పూజలో మీకు వచ్చే ఇంకేమైనా డౌట్లు చెప్తాను చూడండి. ఈ పూజ ఎప్పుడు స్టార్ట్ చేయాలి అంటే ఏ శనివారమైనా మనం పూజ చేయొచ్చండి, స్టార్ట్ చేయొచ్చు. ఏ శనివారం మరి ఏకాదశి, త్రయోదశి ఇలాంటి తిథులు వస్తే ఇంకా మంచిది. లేదంటే శ్రవణ నక్షత్రం కూడిన శనివారం అయినా కూడా పర్వాలేదు. మనం ఎప్పుడు పూజ స్టార్ట్ చేసినా కూడా ద్వితీయ విఘ్నం లేకుండా చూసుకోవాలి. నార్మల్గా అయితే చాలా వరకు అడ్డు వస్తుంది, మధ్యలో గ్యాప్ రాకుండా ఎవరికి అవ్వదు. కాకపోతే రెండు వారాలు కంటిన్యూగా అవ్వగలిగేటట్లు చూసుకుంటే మంచిది. ఏ ఏదైనా శనివారం స్టార్ట్ చేయొచ్చు. అదేవిధంగా శనివారం చేస్తాం కదా, ఆ రోజు ప్రసాదంలో పెట్టిన నువ్వులు ఉండ తినచ్చా అంటే తినచ్చండి, ఏం పర్వాలేదు. ప్రసాదం కోసం పెడుతున్నాం కదా, ఇబ్బంది లేదు. ఎటువంటి నువ్వులు వాడాలి ఆ నువ్వుల లడ్డూలకి అంటే తెల్లటి నువ్వులే వాడాలండి. ఆషాఢ మాసంలో ప్రారంభించవచ్చా అంటే అలాంటి నియమాలు ఏం లేవు. ఎటువంటి శనివారమైనా పూజ చేయొచ్చు. మనం పూజ అయ్యాక ఎవరికైనా భోజనం పెడితే చాలా మంచిదండి. మీ కోరిక ఇంకా తొందరగా నెరవేరుతుంది. అదేవిధంగా చాలా మంచిది. ఎవరికి భోజనాన్ని పెట్టడానికి అవకాశం లేదు, లేదంటే మాకు ఎవరు అలా రారు అంటే కనీసం గుడికెళ్ళి పూజారికి స్వయం పాకదానమో వస్త్రదానమో ఇచ్చినా మంచిదే. అది కూడా వీలు కాదు అంటే ఎక్కడైనా ఫుడ్ డొనేషన్లోనైనా ఇవ్వండి, చాలా మంచిది. ఎవరైనా కలసం పెట్టుకున్న వాళ్ళైతే కలసం పీట దాని మీద పెట్టే బ్లౌజ్ పీస్ ఏం చేయాలంటే ప్రతి వారం పూజ అయ్యాక తీసి మళ్ళీ నెక్స్ట్ వీక్ మళ్ళీ పెట్టుకోవచ్చు. కలసంలోని నీటిని మాత్రం మొక్కలో వేసేయాలి. కలసం సాంప్రదాయంలో లేదు అంటే విడిచిపెట్టేయచ్చు, మన ఇష్టం.
పిండి దీపాన్ని కొబ్బరికాయని తర్వాత ఏం చేయాలంటే పిండి దీపాన్ని నేతితో వెలిగిస్తే ప్రసాదంలా తినేయచ్చు, ఆవుకైనా పెట్టచ్చు. నువ్వుల నూనెతో మామూలు దీపాలైనా రెండైనా పెట్టాలి. కొబ్బరికాయ మళ్ళీ నెక్స్ట్ టైంకి వాడుకోవచ్చు. ఈ ముడుపు కట్టేటప్పుడు కొంతమంది ఒక్కొక్కరు వాళ్ళ పూ వాళ్ళ కోరికను బట్టి, ఇప్పుడు సపోజ్ పెళ్ళి వివాహం కోసం అయితే దంపతుల బొమ్మ, లేదంటే పిల్లల కోసం కావాలంటే ఉయ్యాల బొమ్మ, అలా ప్రతిమలు దొరుకుతాయి కదా, మనం అలాంటిది పూజలో పెట్టుకోవచ్చు. మన కోరికను బట్టి దానికి సంబంధించిన రూపు ఉంటుంది కదా, అది పూజలో పెట్టుకోవచ్చు. పూజ ఎవరు చేయాలంటే ఎవరైనా చేయొచ్చండి. సింగిల్గా ఉన్నాలైనా చేయొచ్చు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా చేయొచ్చు. ఇంట్లో అందరూ కలిసి చేస్తే చాలా మంచిది. ఒకవేళ మీ భర్త పిల్లలు పూజలో కూర్చోనన్నా పర్వాలేదు, బలవంతం పెట్టకండి, మీరైనా చేయండి. ఏ రోజైతే పూజ చేస్తామో ఆ రోజు నాన్ వెజ్ మానేయాలి. అదేవిధంగా బ్రహ్మచర్యం పాటించాలి. పూజ భక్తి శ్రద్ధలతో చేయాలి, కానీ కంపల్సరీ కోరిక నెరవేరుతుంది. కోరిక నెరవేరడం అనే కాదండి, ఇంటిలో కూడా మంచి పాజిటివ్ వాతావరణం పెరుగుతుంది. మీకు కూడా ఒక మంచి ధైర్యంగా ఉంటుందండి. ఒకటో వారం నుంచి ఆరు వారాల వరకు పూజ ఇలా చేశాక ఏడవ వారం కొద్దిగా స్పెషల్గా ఏడు రకాల పిండి వంటలు పెట్టి పూజ చేసుకుంటారు. వీలైతే ఎవరికైనా భోజనం పెట్టండి, చాలా మంచిది. పూజ చేసిన తర్వాత సాయంత్రమైనా ఆ రోజైనా దేవాలయ దర్శనం చేస్తే చాలా మంచిదండి. అదేవిధంగా మీకు వీలైతే విష్ణు సహస్రం అది చదువుకోండి. వెంకటేశ్వర స్వామి సంబంధించి ఈ సప్త శనివార వ్రతాన్ని నేను ఇంతకు ముందే చేశానండి. చాలా మిరాకిల్స్ జరిగాయి. మా బాబుకి హైపర్ యాక్టివ్ను స్పీచ్ డిలే ఉండేది, చాలా ఇబ్బందిగా ఉండేది వాడితోని. అలాంటి స్వామికి దండం పెట్టుకొని మొక్కుకుంటే మా బాబులో చాలా మార్పు వచ్చింది. అదేవిధంగా మాకు రెండోసారి బేబీ కోసం, అదేవిధంగా మాకు సెకండ్ ప్రెగ్నెన్సీ రావడానికి కూడా చాలా ఇబ్బందులు ఉంటే స్వామివారి పూజ చేసుకుంటే మాకు సెకండ్ ప్రెగ్నెన్సీ కూడా కన్ఫర్మ్ అయిందండి. తప్పకుండా పూజ చేసుకోండి. నాకు ఫస్ట్ ప్రెగ్నెన్సీ తర్వాత ఒక మేజర్ సర్జరీ జరిగి మళ్ళీ పిల్లలు పుట్టరు అన్నంత సీరియస్ అయ్యిందండి. అయినా సరే స్వామివారి దయ వల్ల మళ్ళీ సెకండ్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యి హెల్దీగా బేబీ కూడా వచ్చారు. ఈ పూజ వల్ల నేనైతే చాలా మంచి జరిగింది మా జీవితాల్లోని. ఇటువంటి మంచి జరిగింది కాబట్టి ఈ విషయం ఇంకా ఎంతోమందికి షేర్ చేయాలి, మా మాలాగే ఎంతోమంది హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నానండి. మీకు ఈ పూజకు సంబంధించి ఎటువంటి డౌట్లు ఉన్నా నాకు కామెంట్ సెక్షన్లో అడగండి. ఖచ్చితంగా నాకు తెలిసిన విషయాలు అయితే కంపల్సరీ చెప్తాను, రిప్లై ఇస్తాను. Thank you అండి, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.